Hello, hi, నమస్తే, welcome to live. Sorry sorry voice voice వినవలేదు. So present currently నేనైతే मैं अभी खेती में है. तो अभी ఎలుక है ना, ఎలుక ఎలుక क्या ఎలుక ఇందులో ఏమంటారా? चूहा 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 को दवा डाल रहे. सो वो खेती को खराब कर रहे. तो खेती देखो कितना अच्छा है. So how good the పొలం is. So farm. So this all the seeds. So rat pesticide we mixed in this seeds and spread around this farm. So ఇంట్లో మిక్స్ చేసి ఆ, ఎలుకల మందు ఈ ధాన్యంలో మిక్స్ చేసి చుట్టూరుగా ఇట్లా చల్లినాం. సో ఈ రాత్రికి వచ్చేసి తిని చనిపోతాయి, లేదా ఆ వాసనకు రావు. ఈ డేంజర్ మ్యాండటరీ. అది ఏందిరా గ్లౌస్ అక్కడ చూడు.
రైతు అక్కడ, యంగ్ రైతు అక్కడ మందు చల్లడం మనం గమనించవచ్చు. So how beautiful the weather is, nature, Indian nature is like this. So कितना अच्छा है, सुंदर है। इंडिया में जो प्रकृति है ना, खेती ऐसा है, ऐसा होता है। तो आते वक्त उधर रास्ता में ये पत्ता लेके आया, तो पानी है ना, पानी में ये चला जाएगा। तो इसलिए ये पत्ता के ऊपर थोड़ा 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 डाल के अराउंड जा रहा है। तो उस धान्य को एक बार देखेंगे क्या क्या है इसके अंदर। Thank you Sonia Kashyap, thank you very much. Two likes, twelve people are watching. So इसमें मक्का है, मक्का को क्या बोलते हैं, ओ छोला, छोला है और बीज है, वरी का बीज है और इसमें क्या है, वो चावल का है सीड। बस इसमें पाउडर मिक्स किया और डालते जा रहे डालते जा रहे। तो इसमें ऑलरेडी పొట్ట ముందు చల్లిర్రు. तो ऐसा है। तो बहुत हार्ड वर्क होता है इंडिया में, एग्रीकल्चर का वर्क है, बहुत हार्ड वर्क होता है, बहुत हार्ड वर्क होता है। सुबह सुबह आने के, फिर आके देखने के, पानी लीक नहीं होने के देखने के, वो भी करंट देखने के, मोटर देखने के, ऐसा है। पानी बराबर है। इसमें पीता भी होता है, ఎండ్రికాయలు, చువ్వ ఇవన్నీ హోల్స్ వేస్తాయి. హోల్స్ లేకుంటే ఇట్లా పితికి పెట్టారు లీకేజ్ కాకుండా. సో ఇందు ఇందులోకి పోకుండా ఇట్లా పెట్టేసారు అంట. సో రైతు హార్డ్ వర్క్ ఇట్లా ఉంటుంది. సో ఈ వడ్డు అయితే మంది ఇట్లుంది, యూపీఎల్ రాటోల్ అట, రాటోల్ చిన్న చిన్న ప్యాకెట్లు పది రూపాయలు ఒకటి. రోడెంటిసైడ్ దీని పేరు, zinc phosphide eighty percent. Danger, very danger. వడ్లు అయితే సూపర్ సూపర్, ఎంత బ్యూటిఫుల్, మస్తు క్లీన్గా మంచిగా కోసిర్రు వడ్లు అయితే. ఇక్కడ పెట్టేసిండు, సాఫ్ సాఫ్ చేసేసి కోసేసిండు. వా సూపర్ గ్రేట్. విడిస పెట్టేసారు కొయ్యలే, సూపర్ ఉంది.
సగమైందే, సగమైందే. ఫార్మర్ స్పెల్లింగ్ ఏంద్రా? M E R. Should we should we support farmer? Answer yes.
లైవా లైవా అని
Yeah, మాటలు రికార్డ్ అవుతున్నాయి, ఓపెన్ అయింది ఇప్పుడు. So be nice, be kind. ఎంత బురద బురదలో దిగాలంటేనే మనకు ఏటకత్తది. అబ్బో అసలు హార్డ్ వర్క్ ఏదానికే వాళ్ళు ముందటకారు. సో అగ్రికల్చర్కి, అగ్రికల్చర్ ఫార్మర్కి ఖచ్చితంగా ఫార్మర్కి సపోర్ట్ చేయాలి.
అది మడత పెట్టి
అది
ఆకులు మడత పెట్టి.
ఓకే ఓకే. ఈ చిన్న ఇవి కానుగే ఇవి మోతగే నేనైతే ఎన్నాడు చల్లలే. సో చూస్తున్నా నేను ఇది కూడా ఒకసారి దిగాల.
కొబ్బరి చెట్టు కదా ఇది, కొబ్బరి చెట్టు. ఇది చిన్నప్పుడు మంచిగా ఆడుకుంటుంటిమి. గ్రీనరీ. అక్కడ రెండు ఆవులు మేస్తున్నాయి, జూమ్ చేస్తా. కట్టేసిర్రు, అది ఓపెన్ ఉన్నాయి ఆవులు. ఆవులు కట్టేసిర్రు రవి. ఇది పడిపోతుంది. కంప ఒరిగింది సైడ్కు.
కావాలి ఇంకా కావాలి ఆకులు అయిపోయినా వేరే ఉన్నాయి, కానుగి ఉన్నాయి, కానుగి ఉన్నాయి, ఇవి అయిపోయినాయి మోతకాయ. ఒక మూడు నాలుగు వెళ్తాయి అంతే మోతకి. తేవాలా? కానుగాకులు మోతకాకులు తెంపి మడత పెట్టి పట్టుకపోతున్నా. ఇట్లా खेतीदार వ్యవసాయదారునికో నిరంతరం పని काम होता रहता है, होता होता रहता है. వ్యవసాయదారునికి ప్రతిరోజు పనే ఉంటుంది. చూడు, ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది. బర్రెలు కావాలి, గొడ్లు కావాలి, ఎలుకలు కావాలి. వేసిన నుంచి కోసిన దాకా. వాడు రెండు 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 వేసినాం రా. ఒడ్డుకు వేసినావు ఎవరు కింద అయ్యో. ఏ మంచిగా మా అయితే ఇంకా ఆయనతో మూలం లేదు అసలుకి, బరాబర్ కాలని లేదు. గిట్ల సమానం రాలేదు, కిందికి మీదికి కిందికి మీదికి ఎత్తడి బొగులా వచ్చింది.
అత్తర పనులు రాలేదా?
చలికి పెరగలేదు అట అది.
గడ్డి మంచి కోసి
గడ్డి మందా
గడ్డి మంచి కోసి.
మంచిగా కోసినావు, సూపర్ కదా. మొత్తం నాకేసినట్టు కోసినావు సాబు కింది.